Hello guys, welcome back to my channel. So ఈ మినీ వ్లాగ్ వచ్చేసి, సో మేమైతే దర్శనంకి అయితే వెళ్ళామన్నమాట Tirupati తిరుమలలో. సో ఫుల్ వ్లాగ్ ఆల్రెడీ పెట్టేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. సో దర్శనంకి వెళ్ళేటప్పుడు కృష్ణాష్టమి సంబరాల్లో భాగంగా ఉత్సవాలను అయితే మేమైతే వీక్షించామండి. అలానే భక్తులు చూసారా ఎంతమంది ఉన్నారో, అందరూ ఉత్సవాలని చూడడానికి ఉన్నారన్నమాట. మేము దర్శనంకి ఏ టైంకి వెళ్ళాము, ఏ టైంకి వచ్చాము, మాకు ఎన్ని అవర్స్ పట్టింది, అలానే మేము ఏ టికెట్ దర్శనంకి వెళ్ళాము అనేది నేను ఆల్రెడీ ఫుల్ వ్లాగ్లో చెప్పేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. అండ్ నేను రిలేటెడ్ వీడియోలో అయితే ఇస్తాను అనమాట, లింక్ ఇస్తాను. ఓకేనా గాయస్, నా full vlog video. Bye bye, thank you, please subscribe.